Hi viewers, birdflu H5N1 దీనికి సంబంధించి భారతదేశంలో 4 రాష్ట్రాలను అలర్ట్ చేసింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నెల్లూరు ఏరియా, మహారాష్ట్ర నాగ్పూర్ ఏరియా, జార్ఖండ్, ఇటు కేరళ. ఎక్కడైతే బర్డ్ ఫ్లూతో కోడులు చనిపోతున్నాయి కోళ్ళు, అక్కడ అలర్ట్ చేసి జాగ్రత్త ఉండండి బాబు అన్నారు. ప్రపంచాన్ని అలర్ట్ చేసింది ఏది? అమెరికా. ఎందుకు? అరే యార్, ఇన్నాళ్ళు పక్షుల నుంచి పక్షులకి లేదా పక్షుల నుంచి జంతువులకు వస్తుందని అనుకున్నాం, ఇప్పుడు జంతువుల నుంచి మనుషులకు వస్తుందిరా బాబు అన్నాడు. పక్షుల నుంచి మనుషులకి, జంతువుల నుంచి కూడా మనుషులకు వచ్చే సమయం ఆసనమైంది, ఆల్రెడీ వచ్చేసిందయ్యా అన్నాడు. ఇప్పటికే అమెరికాలో 2 కేసులు నమోదైంది, ఇప్పుడు మూడో కేసు వచ్చింది. అతను డైరీ ఫామ్లో పనిచేస్తాడు, ఆవు నుంచి అతనికి వచ్చింది. మామూలుగా బర్డ్ ఫ్లూ సోకినటువంటి ఆవు పాలని ప్యాచరైజేషన్ చేయకుండా పచ్చిపాలు కనుక తాగితే మనకు బర్డ్ ఫ్లూ వచ్చింది. మరి వీటికి ఎలా వచ్చింది అంటే పక్షులు, ఆ పక్షులు వీటికి. వాస్తవానికి బర్డ్ ఫ్లూ అనేది 1997లోనే ప్రపంచ ఆరోగ్య సంస్థ వచ్చేసి ప్రమాదకరం రా బాబు అని చెప్పేసి అంది. బట్ మన దగ్గర అది రాలా, 2006లో మన దగ్గర డిటెక్ట్ అయింది. ఎందుకంటే విదేశాల నుంచి పక్షులు వస్తూ ఉంటాయి మన దగ్గరికి, వలసలు వస్తూ ఉంటాయి. ఆ విదేశాల నుంచి వచ్చే పక్షులు బర్డ్ ఫ్లూ ఉండటం, ఈ బర్డ్ ఫ్లూ ఇక్కడున్న పక్షులకు అంటియటం, అది కాస్త మనం తినే వాటికి అంటుకోవటం, దాంతో పాపం చనిపోతూ ఉండటం. ఏందని చూస్తే అరే నాయన బర్డ్ ఫ్లూరా. దాంతో ఇమీడియట్గా ఆ చుట్టుపక్కల ఉన్న కోళ్ళని చంపారు, బతికొండగా పాపం పూడ్చిపెట్టారు, చనిపోయినట్టు పూడ్చిపెట్టారు. ముందు జాగ్రత్త చర్యలుగా మందులు చల్లటం రకరకాలు. సో ఇప్పుడు మెయిన్ ఇంట్రెస్ట్ ఏంటంటే ఈ వీడియో, దయచేసి పచ్చి పాలని డైరెక్ట్గా తాకండి, నెంబర్ 1. నెంబర్ 2, మీరు తీసుకునే కోళ్ళు అవన్నీ కూడా అక్కడికి వెళ్ళినా అవి బతుకునే చూసుకొని తీసుకొని తినండి. తినండి నత్తి బట్ట చక్కగా చేర్చుకుని ఇంటికి వచ్చి వండుకొని తినమండి. అండ్ వండటం కూడా 100 డిగ్రీస్ మోర్ దానే ఉడికించండి. సో birdflu పక్షుల నుంచి జంతువులకు, జంతువుల నుంచి మనుషులకు వస్తుంది, అండ్ పక్షుల నుంచి మనుషులకు కూడా. అంటే మీకు అర్థమవుతుందా? పూర్వకాలంలో మెసపటోమియా నాగరికతలు కానీ, సింధు నాగరికతలు కానీ, ఈజిప్ట్ నాగరికతలు, ఇలా ఏవైతే గొప్ప గొప్ప నాగరికతలు ఉన్నాయో అన్నీ అంతరించిపోయి ఎలా ఏంటంటే ఏదో ఒక ఉత్పాతం, ఏదో ఒక ప్రళయం, ఇదిగో అకాల వర్షాలు, వరదలు ఇవేనా అంటే ఈ కొత్త కొత్త రోగాలు కూడా, వీటి వల్లే అకస్మాత్తుగా రోగాలు రావటం, మనుషులు చనిపోవటం జరిగింది. సో ఇప్పుడు అటువంటివే ఇదిగో కొత్త కొత్త కనిపిస్తుంది. ఈ బర్డ్ ఫ్లూ విషయంలో అటువంటిదే నాకైతే అనిపిస్తుంది. దయచేసి జాగ్రత్త.